న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. దువ్వాడ మాధురికే వెన్నుపోటు పొడిచే ప్లాన్ ఇమాన్యుయల్ మామూలోడు కాదు. ఇమాన్యుయల్ బిగ్ బాస్ సీజన్ 9లో చాలామంది ఫేవరెట్ కంటెంట్ ఇమాన్యుయల్. అయితే ఇప్పుడిప్పుడే ఇమాన్యుయల్ అసలు రంగు కూడా బయటపడుతుంది. ముఖ్యంగా భరణి ఎలిమినేషన్లో ఉండే తనని సేవ్ చేయకుండా రాము రాథోడ్ను సేవ్ చేయడం వల్ల కొంత నెగిటివ్ ఇమాన్యుయల్ మీదకి వచ్చింది. అది ఇమాన్యుయల్ గేమ్ ప్లాన్ అయినా కూడా ముందు నుంచి భరణితో క్లోజ్గా ఉండి అలా చేయడం అనేది చాలామందికి జీర్ణించుకోలేని విషయం. అంతేకాకుండా రాము రాథోడ్ తన తప్పుల్ని పెద్దగా ఒప్పుకోడు. తనది ఏదైనా రాంగ్ అంటే ఈజీగా దాటేస్తాడు అని రీతు చేరితో సంభాషణ కూడా జరిపాడు ఇమాన్యుయల్. ఇంత జరిగిన తర్వాత కూడా రాము రాథోడ్ను సేవ్ చేసి భరణిని బయటకు పంపాడు. అంటే భరణిని ఇమాన్యుయల్ ఒక స్టాఫ్ కంటెస్టెంట్ అని ఫీల్ అయినన్నాడు అనేది వాస్తవం. దువ్వాడ మాధురికి వెన్నుపోటు, మాధురికి ఇమాన్యుయల్ వెన్నుపోటు పొడిచేలా ఉన్నాడు. ఈరోజు టాస్క్లో మాధురి, సంజన టీం రెండు డివైడ్ అయింది. ఏ టీంలో ఎక్కువ మంది సభ్యులు ఉండి డబ్బులు ఎవరికి దగ్గర ఎక్కువ ఉంటే ఆ టీం గెలిచినట్టు. ఆట మధ్యలో మిగతా వాళ్ళు ఇష్ట ప్రకారం టీం మారొచ్చు. అయితే గేమ్ మొదలయ్యాక ఇమాన్యుయల్ జరిగిన దగ్గరికి వెళ్ళి ఇప్పుడు అంతా మాధురి టీంలో ఉన్న చివరి మూడు ఒక్కొక్కరు అంటే వస్తున్నారు, ఇటే వస్తున్నారు అన్నాడు. కానీ ఇమ్ము మాధురి టీంలో ఉన్నాడు. ఫస్ట్ రౌండ్ మాధురి టీం గెలిచింది. అలా చివరి వరకు మాధురితో ఉండి లాస్ట్ మూమెంట్లో సంజన టీంకి వెళ్ళేలా ఉన్నాడు.